Friends, welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన నర్సంపేట షాప్ దగ్గర ఉన్నాం. మన దగ్గర ఏ ఏ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి, ఏ ఏ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఉన్నాయి తెలుసుకుందాం ఒకసారి. మన షాప్ అడ్రస్ వచ్చేసి నర్సంపేట, వరంగల్ రోడ్డుకు near Ayyappa temple, Sonalika showroom, Swaraj showroom పక్కన ఉంటుంది siri agro agencies. ఇది వచ్చేసి మనకు రివర్స్ ప్లవ్, హైడ్రాలిక్ ప్లవ్ అంటారు. ఇట్లా తిరుగుతుంది, రివర్స్లో తిరుగుతుంది. ఇది హైడ్రాలిక్ ప్లవ్, అశ్వశక్తి కంపెనీ. ఇది మనకు వెయిట్ వచ్చేసి 4 క్వింటాల 50 కిలోలు, 4 క్వింటాల 50 కిలోలు. ఇది 42 నుంచి 45 HP వరకు వేసుకోవచ్చు ట్రాక్టర్కు. అశ్వశక్తి రిటర్న్ ప్లవ్స్. మనం ఇక అట్లే మేజ్ థ్రెషర్ చూసుకుందాం. ఈ స్టాండర్డ్ మేజ్ థ్రెషర్, చిన్నది, చిన్న ఎలివేటర్ తోటి చిన్న మిషన్ ఇది. చూడండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఇది బూరుతో పడుతుంది, కానీ బూరు వీక్ పట్టాలి కంకి. ట్రాక్టర్ డబ్బాలు పోస్తుంది. ఇది చూడండి, టైర్లతో వస్తుంది. మేజ్ థ్రెషర్, వడ్లు ఆడి అది మొక్కజొన్న పట్టే యంత్రం. ఇది పీటీఓతో రన్ అవుతుంది, ట్రాక్టర్ పీటీఓ తోటి. ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఫ్రెండ్స్. స్టాండర్డ్. మన దగ్గర పెద్ద మిషన్లు కూడా ఉన్నాయి, పెద్ద మిషన్లు ఉన్నాయి, చిన్న మిషన్లు ఉన్నాయి. ఇవి వచ్చేసి పవర్ వీడర్ ఫ్రెండ్స్. మన దగ్గర వర్ష, గజ, కిసాన్ క్రాఫ్ట్ అన్ని రకాల పవర్ వీడర్లు లభించును. ఇది వచ్చేసి వర్ష 7 HP చూడండి, నియో, కొత్త మోడల్ నియో. దీని ప్రైస్ వచ్చేసి మనకు 34,000 ఓన్లీ. 7 HP చూడండి, 7 HP, 7 HP. ఇది వచ్చేసి వర్షల నియో, వర్ష కంపెనీ 5JD 7 HP ఉందా 7 HP అని. దీనికి 32 బ్లేడ్స్ వస్తాయి. ఇంజన్ కెపాసిటీ వచ్చి 212, max speed 100, cutting depth 12 సెంటీమీటర్లు. నియో, వర్ష నియో. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కిసాన్ క్రాఫ్ట్ KKIC 205. దీని ప్రైస్ వచ్చేసి మనకు 33,000 ఫ్రెండ్స్. ఇది చూడండి కిసాన్ క్రాఫ్ట్లో. మన షాప్ అడ్రస్ వచ్చేసి Narsampet, Warangal district, near Ayyappa temple దగ్గర. ఫోన్ నెంబర్ వచ్చేసి 9948057748. ఇది ఫ్రెండ్స్, ఇది వర్ష. ఇది వచ్చేసి గజ. ఇది కూడా 7 HP friends, చూడండి 7 HP. దీని ప్రైస్ వచ్చేసి మనకు 32,000. దీని వెంబటి మనకు బ్లేడ్లు వస్తాయి, 32 బ్లేడ్లు వస్తాయి, బోధపార వస్తుంది. దీని ప్రైస్ 32,000 మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్.
ఫోన్ నెంబర్ వచ్చేసి 9948057748. వీడర్లు, అనేక రకాల వీడర్లు, టార్పాలిన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు 24 blades Shaktiman mini rotavator. దీని ప్రైస్ వచ్చేసి మనకు 80,000 మాత్రమే. Shaktiman mini rotavator light సిరీస్లో mini rotavator friends. ఇది వచ్చేసి రోటాకింగ్ 7 feet 6 feet friends. దీని ప్రైస్ వచ్చేసి మనకు 92,000 మాత్రమే. రోటాకింగ్ హెవీ డ్యూటీ. ఇది చూడండి, రోటాకింగ్ దీని ప్రైస్ వచ్చేసి 90,000. ఇది వచ్చేసి మనకు 1 lakh rupees. మన మేజ్ థ్రెషర్ 2024 మోడల్, చిన్నది. బూర్ బిగ్ పడతారు, ట్రాక్టర్లో వస్తుంది ఇది. ఇది చూడండి, ఇది కూడా చిన్న మిషన్ ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye. 5 పరణాలు మనకు 35 HP నుంచి 45, 50 వరకు వస్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, భూమి లోతుకు వస్తుంది దున్నడానికి. ఇప్పుడు రోటోవేటర్ ఏముంది, cultivator ఏముంది దీన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, న్యూ మోడల్ 5 డెప్ట్ హెవీ వెయిట్. చూడండి, కర్రలు కూడా ఎంత వెయిట్ ఉన్నాయో చూడండి. అది తక్కువ రేట్లో మనకు 38,000. ఇది చూడండి, న్యూ మోడల్ cultivator 5 పరనాగలు. ఈ కర్రలు చూడండి, ఫ్రేమ్ చూడండి ఎంత వెయిట్ ఉన్నాయో. ఫ్రేమ్లు కింద చూడండి, కింద ఒగ్గెలు హెవీ వెయిట్ తోటి. ఇది మనకు ఫీల్డ్ టైగర్ నుంచి వచ్చినాయి, చూసి మంచి చూడండి. ఇంకా రివర్స్ ఫ్లవర్లు ఉన్నాయి, cultivator ఉన్నాయి, వాటి గురించి చూద్దాం నెక్స్ట్. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు ప్రైస్ 38,000. లొకేషన్ వచ్చేసి Warangal road, Narsampet, Siri agro agencies, 9948057748. Branch వచ్చేసి Mahabubabad, 8106558509, Thorrur, 9948057748. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది 5 పరనాగాళ్ళు. చూడండి, మనకు అతి తక్కువ రేట్లో 38,000లో హెవీ హెవీ క్వాలిటీ 5 పరనాగాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మొత్తం రోటావేటర్లు. రోటావేటర్ గురించి వద్దు. ఇప్పుడు నెక్స్ట్ మనకు వచ్చేసి ఫ్లవర్ గురించి తెలుసుకుందాం.
ఇది వచ్చేసి రివర్స్ ప్లవ్ అంటారు, పల్టీ ప్లవ్ అంటారు అట్నే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు వెయిట్ లెక్క మనకు వచ్చేసి 45 HP, 48 HP, 42 HP అట్లా 3.5 క్వింటాలు, 4 క్వింటాలు, 4.5 క్వింటాలు, 5 క్వింటాలు, 5.5 క్వింటాలు అట్లా ట్రాక్టర్ HP బట్టి మనకు రివర్స్ ప్లవ్లు వస్తాయి. ఇది స్టార్టింగ్ వచ్చేసి మనకు 75,000 నుంచి start. Reverse plough field tiger ఊసి మంచి హెవీ క్వాలిటీ, మంచి క్వాలిటీ. చూడండి, మీరు చూస్తున్నారు కదా ఈ క్వాలిటీ మనకు అతి తక్కువ రేట్లో మంచి క్వాలిటీలో రివర్స్ ప్లవ్ చూడండి. ఇది వచ్చేసి ఫ్లవ్ వచ్చేసి 5 క్వింటాలు, మనకు వచ్చేసి 5 క్వింటాలు. దీని రేట్ వచ్చేసి 885, 80,000 నుంచి 85 మధ్యలో ఉంటుంది దీని రేటు. ఇది వచ్చేసి మనకు 48 నుంచి 50 HP మధ్యలో రివర్స్ ప్లవ్ సూపర్ వస్తుంది. దుక్కి ఇట్లా అంతా సూపర్ వస్తుంది రివర్స్ ప్లవ్. చూడండి ఫ్రెండ్స్, రివర్స్ ప్లవ్. ఇది వచ్చేసి మనకు 4 క్వింటాలు వస్తుంది. ఇక్కడ ఉందా, ఇక్కడ రాసిందా, ఇది 4 quintal. Friends, welcome to Siri agro agencies YouTube channel మిత్రులు స్వాగతం. ఈరోజు వచ్చేసి టాపిక్ మన కాడ న్యూ cultivator, రివర్స్ ప్లవ్లు, కల్టివేటర్లు, 910 cultivator ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు 5 డక్ ఫుట్, 5 పార నాగళ్ళు. ఇది చూడండి, హెవీ వెయిట్. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది. వీటికి తక్కువ రేట్లో మనకు siri agro agencies, Narsampet, Mahabubabad, Thorrur. 5 పార నాగళ్ళు చూడండి.